ఉద్యమం పెద్ద ఎత్తున వేల మంది అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క విధానాలకు వ్యతిరేకమైనటువంటి స్ట్రగుల్ ఉద్యమం పెద్ద ఎత్తున వేల మంది అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క విధానాలకు వ్యతిరేకమైనటువంటి స్ట్రగుల్ నిర్వహిస్తే ఆ పోరాటానికి కళ్ళకు కట్టినట్టుగా మొత్తం ఈ ప్రపంచానికి వెళ్ళి సైతం లెక్క చేయకోకుండా నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైతాంగం నిర్వహించినటువంటి అపూర్వమైనటువంటి పోరాటాన్ని దాన్ని విస్తృతపరిచేటటువంటి దాంట్లో ఇతర అనేక రకాలైనటువంటి పద్ధతులు ఈరోజు బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి నయా ఫాసిస్ట్ విధానాన్ని ఖండించేటటువంటి పద్ధతుల్లో మా ప్రబీర్ పుర్కాయస్థ గారు తనని చైనా ఏజెంట్ అనేటటువంటి ముద్ర వేసి అక్టోబర్ మూడో తారీఖున.
సోషలిస్ట్ వ్యవస్థ కావాలి. మార్గం వెళ్ళే మార్గంలో అటు ఇటు తేడా ఉంటుంది. ఆ విధంగా కొద్ది కొద్ది తేడాలు ఉన్న వాళ్ళ ఆ వయసులో వాళ్ళు కష్టపడుతుంటే చాలా సంతోషం. అంత ఎనభై ఏళ్ళ వయసులో అసలు ఆయన ఏం కోరుకున్నాడు చంద్రబాబు గారు? ఆయన హైకోర్టు జడ్జిగా రిటైర్ అయినందుకు చంద్రకుమార్ ఏం కోరుకున్నాడు? నాకు ఏం కావాలి? ఎందుకంటే.
అందరికీ ముందుగా నా నమస్కారం. ముందుగా Keeping up the good fight from emergency to the present day అనేటటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని అలుపెరుగని పోరాటం అనే పేరుతోటి తెలుగులోకి నేను అనువదించినటువంటి పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి ఈ సందర్భంగా ఆహ్వానించినటువంటి ఖమ్మం జిల్లా పార్టీ సారీ కొత్తగూడెం జిల్లా పార్టీ మార్క్సిస్ట్ పార్టీ కమిటీకి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ఆవిష్కరణలు, ఇలాంటి రచనల యొక్క ఆవిష్కరణలు చాలా జరగాలని చెప్పేసి, ప్రజల్లోకి ఇట్లాంటి రచనలు తీసుకెళ్లాలని చెప్పేసి ముందుగా వారికి తెలియజేస్తూ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పుస్తకం అనువాదం గురించి నేను చెప్పాల్సింది పెద్ద అనువాదం చేసేటటువంటి టైంలో నా అనుభవాల్ని నేను నాకు పెద్ద చెప్పగలిగేంత అనుభవాలు ఏమీ పెద్ద ఇబ్బంది పెట్టినటువంటి సందర్భం ఏమీ లేదు. కాకపోతే ప్రబీర్ పుర్కాయస్థ గారి గురించి ముందుగానే పరిచయం చేశారు ఏజే రమేష్ గారు, కనకయ్య గారు. వాస్తవానికి ఈ పుస్తకానికంటే ముందు నాకు ప్రబీర్ పుర్కాయస్థ గారు తెలిసింది ఏంటంటే ఆయన సైన్స్, టెక్నాలజీ ఈ రంగాలలో మంచి నిపుణుడు.
వార వారం ప్ర పీపుల్స్ డెమోక్రసీలో వ్యాసాలు రాస్తున్నాడు, అంతవరకు తెలుసు. న్యూస్ క్లిక్ ఎడిటర్గా కూడా ఉన్నాడు అనేటటువంటిదే తెలుసు తప్ప అంతకుమించి ఆయన గురించి నాకు ఎక్కువ తెలీదు. కానీ ఈ అనువాదం చేసేటటువంటి క్రమంలో ఎంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి అయినా అని చెప్పేసి అర్థమైంది. నిజంగా ఆయన ఒక వ్యక్తిగా కాదు, అనేక రంగాల్లో తన యొక్క కృషిని ఈ పుస్తకంలో మనకు తెలియజేస్తాడు. ఈ ఈ పుస్తకం రాసేటటువంటి శైలి కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. వర్తమానం గురించి చెప్తాడు, గతం గురించి చెప్తాడు, మళ్ళీ వర్తమానానికి వస్తారు. రెండోది ఏంటంటే చూడటానికి ఇది ఆయన ఆత్మకథలాగా అనిపిస్తుంది, ఎందుకంటే బయట ఆయన ఫోటో ఉంది. కానీ కాదు, ఆయన ఆత్మకథ కానే కాదు, ఆయన రాజకీయ చరిత్రకు సంబంధించినటువంటి అంశం కూడా కాదు. అంటే వ్యక్తిగతమైనటువంటి జీవితం కనపడుతుంది ఈ పుస్తకంలో, ఆయన యొక్క రాజకీయ జీవితం కూడా కనపడుతుంది. అనేక అవతారాలు ఎత్తుతాడు ఆయన. జేఎన్యూ విద్యార్థిగా ఉంటాడు, ఇంజనీరింగ్ విద్యార్థిగా ఉంటాడు, ఖైదీగా ఉంటాడు, ప్రజా సైన్స్ ఉద్యమకారుడిగా ఉంటాడు, సైంటిస్ట్గా ఉంటాడు, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ కార్యకర్తగా కూడా ఉంటాడు. ఇన్ని అవతారాలు ఎత్తి ఆయన అనుభవాల్ని మొత్తం కూడా ఈ పుస్తకంలో కలబోశాడు. ప్రతి అవతారంలో మనం అందరం నేర్చుకోవాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఎమర్జెన్సీ నుండి నేటి దాకా అనేటటువంటిది, నేటి దాకా అంటే టిల్ డేట్ నరేంద్ర మోడీ ప్రభుత్వం దాకా, ఒక రకంగా ఎమర్జెన్సీ నుంచి, ప్రకటిత ఎమర్జెన్సీ నుంచి అప్రకటిత ఎమర్జెన్సీ దాకా ఇందిరాగాంధీ డెబ్బై ఐదు జూన్లో ఎమర్జెన్సీని ప్రకటించింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా నరేంద్ర మోడీ అప్రకటి అప్రకటిత ఎమర్జెన్సీ పాలన కొనసాగిస్తూ ఉన్నాడు. ఈ ప్రకటిత అప్రకటిత ఎమర్జెన్సీలకు మధ్యన అనేక సారూప్యతలు ఉన్నాయి, అనేక భేదాలు కూడా ఉన్నాయి. ఈ పుస్తకం మొత్తం చదివితే అర్థమవుతుంది, చదవాల్సినటువంటి పుస్తకం ఇది.
నేను కొన్ని అంశాలని రేఖామాత్రంగా చెప్తాను. నన్ను పుస్తక పరిచయకర్తగా చెప్పారు. నూట తొంభై రెండు పేజీల పుస్తకం ఇది. మళ్ళీ నేను పుస్తకం మొత్తం చెప్పినా కానీ మళ్ళీ ఈ పుస్తకాలు ఎవరు కొనరు, మళ్ళీ మీరు నష్టపోతారు. రేఖ మాత్రంగా కొన్ని అంశాలని మాత్రం నేను దృష్టికి తీసుకొస్తాను, నాకు ఇచ్చినటువంటి సమయాన్ని దృష్టిలో ఉంచుకొని. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి.